అవసరం లేదు. కాబట్టి ఇక్కడ కొత్త భవన్ తీయాలి, యువతకు ఉపాధి ఇవ్వాలి, కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారిని కోరడం జరిగింది. మరి అదే విధంగా మాఫీ చేయాలని చెప్పి కోరడం జరిగింది. ఎందుకంటే సింగరేణి అధికారులకు మరి అలయన్స్ మీద కట్టేటువంటి IT ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా మరి సింగరేణి సంస్థ చెల్లిస్తా ఉన్నది. అదే విధంగా మరి ఈ అలయన్స్ లో మనకు ఉన్నటువంటి 7% కూడా సింగరేణి సంస్థతోని మరి INTUC గెలవంగానే కట్టించే ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా నూతన బొగ్గు గనులను ఏర్పాటు చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి యువతకు మరి అదే విధంగా మన కాంట్రాక్ట్ కార్మికులను కూడా పర్మనెంట్ చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా సొంత ఇంటి కల ఇవాళ ఎంతో కాలనీలు ఉన్నాయి, ఎన్జిఓస్ కాలనీస్ ఉన్నాయి, టీచర్స్ కాలనీ ఉన్నది, ఇంకా ప్రతి ఒక్కరి కాలనీ ఉన్నది. కాబట్టి మనకి ఇక్కడ మనకు కూడా singareni కాలనీ ఉండాలని చెప్పి మేము కోరడం జరుగుతా ఉన్నది. మరి 250 గజాల స్థలంతో పాటుగా సింగరేణి సంస్థతో పాటు సింగరేణి సంస్థలో వడ్డీ లేని రుణం మరి 20 లక్షలు ఇప్పించే విధంగా INTUC కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా మన మైన్కు ఉన్నటువంటి సమస్యలు, మౌలిక సదుపాయాలు అయితేనేమి, మనకి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, ఇంతకు ముందు ఉన్నటువంటి టీబీజీకేఎస్ యూనియన్ కానీ మరి ఇతరులు కానీ పట్టించుకోకపోవడం వల్ల ఈ మైన్ కమిటీలు, సేఫ్టీ కమిటీలు, మనకు ఉన్నటువంటి జిఎం కమిటీలు కానీ జేజీసీ మీటింగ్లు కానీ ఇవన్నీ చేయకుండా మరి చేస్తా ఉన్నారు. దానివల్ల గ్రాడ్యుయేటీ స్కీమ్ అని చెప్పి ఇన్సూరెన్స్ కంపెనీతో కట్టించి అందరికీ ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా మేము చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించాలి. ఇప్పుడు కూడా మనం అధికారంలోకి రాగానే ఏవైతే మనం డిమాండ్స్ పెట్టామో మీకు మేనిఫెస్టో విడుదల చేస్తాం. దాంతో పాటుగా 6 గ్యారంటీస్ కూడా ఉన్నాయి. కాబట్టి మీరందరూ INTUCకి గడియారం గుర్తుకి వేసి మీరు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ గౌరవనీయులు మంత్రివర్యులు sridharbabu గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.